చాలా వరకు సీనియర్ శాసనసభ్యులు హరీష్ గారు అన్ని చెప్పినారు. నా రెండు మూడు చిన్న సూచనలు మంత్రి గారికి. జనరల్లీ ఇప్పుడు మనం కొత్త బిల్లో గ్రాండ్ పేరెంట్స్ నుంచి గ్రాండ్ కిడ్స్, సో నిజంగా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా ఏజ్కి సర్టన్ లిమిట్ ఉంటుంది. సో దీంట్లో మనం జాగ్రత్త పడాల్సి వస్తుంది. రెండోది డిక్లరేషన్ ఆఫ్ బ్రెయిన్ డెడ్. ఇప్పుడు దాన్ని కూడా హారిజాన్ని మీరు ఎక్స్పాండ్ చేశారు, మంచిదే అది. అయితే జనరల్లీ ఏమవుతుందంటే అధ్యక్ష, ఈ బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయడంలో చాలా వరకు పేషెంట్స్కి డాక్టర్స్కి మధ్యలో చాలా వ్యత్యాసం ఉంటుంది. సో మీ స్పీకర్ ద్వారా మంత్రి గారిని కోరేది ఏంటంటే, we should educate the patients. Similarly guide లైన్స్ని బాగా స్ట్రిక్ట్గా మనం అవలంబిస్తే రేపు పొద్దున దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. అట్లానే సేమ్ టైం ఇప్పుడు హరీష్ గారు చెప్పినట్టు తెలంగాణలో ఇవాళ దేశంలో నెంబర్ 1 అవయవ మార్పిడిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. జీవితంలో మేము ఎంబీబీఎస్ అవుతున్నప్పుడు కూడా ఊహించింది హార్ట్ అండ్ లంగ్ ట్రాన్స్ప్లాంట్ కూడా జరుగుతా ఉంది ఇవాళ. మొన్న కోవిడ్ అప్పుడే చూసినాము, ఎంతో మంది ప్రాణాలు కాపాడగలిగినాం లంగ్ ట్రాన్స్ప్లాంట్తో. సో మీ ద్వారా మంత్రి గారిని దీన్ని ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుతాను. Thank you అధ్యక్ష.
డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు.